అరే నువ్వు తీరా వీడియో బాగా తీస్తాను ఇట్లా. నిజం. మా cameraman Mallesh, Sahasra mechanical welding works. ఈయన మల్లేష్ అండి, మా తమ్ముడు, బెస్ట్ వర్కరు. మాకు వీడియో షూట్ చేయాలంటే మావాడు మామూలుడు కాదు, బాగా చేస్తాడు. వీడియో షూటింగ్ కానీ, గ్రైండింగ్ కానీ, పెయింటింగ్ కానీ మంచి ఫినిషింగ్ చేయగలడు, మంచి ఆర్టిస్ట్. కాకపోతే నాతోటే ఊరికే గొడవ పెట్టుకుంటా ఉన్నాడు. అది మీరే కామెంట్ చేసి గొడవ పెట్టుకోవద్దని చెప్పండి. ఈ వీడియోని ఆయన చేతే తీపిస్తాను. ఇప్పుడు నేను సరిగా వీడియో తీయలేను, మావాడు వీడియో బాగా తీస్తాడు. సో చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొద్దిగా చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఉన్న వర్క్ మొత్తం మీకు అర్థం కావాలి. దీని క్వాలిటీ కంటెంట్ ఏంటి, బండి ఎలా చేస్తున్నాం, అసలు ఏ మెటీరియల్ వాడుతున్నాం, దీని డిజైనింగ్ ఏంటి అనేది మీ అందరికీ తెలియాలనే ఒక మంచి ఉద్దేశంతో నేను అన్ని ఓపెన్ వీడియోలు మెకానిజంకి సంబంధించినవి అన్నీ పెడుతున్నాను. కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ లైక్ చేయటం వల్ల మన ఎంతోమంది ఇలాంటి వాళ్ళు బండ్లు చేసుకునే వాళ్ళు, తయారు చేయించేవాళ్ళు, చిన్న వ్యాపారం పెట్టుకోవాలి, ఒక బండి కావాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో చేరుతుంది. మీరే మేలు చేసిన వాళ్ళు అవుతారు. నా ఛానల్ గ్రో అవుతుంది మీ అద్భుతమైన లైక్ వల్ల. దయచేసి లైక్ చేస్తారని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. నన్ను ఎంతో కోఆపరేట్ చేస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు. లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని అర్థిస్తున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ బాగా చూస్తున్నారు కానీ లైక్ చేయాలి కదా ఫ్రెండ్స్. లైక్ చేస్తే యూట్యూబ్ వాడు మన వీడియోని ఇంకా ఎన్నో చోట్లకి తిప్పుతాడు. దానివల్ల మాకు మేలు జరుగుతుంది. మా కష్టానికి మీరు విలువ ఇచ్చిన వాళ్ళు అవుతారు, మమ్మల్ని మీరే ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు తప్ప మాకు వేరే అన్యదా శరణం అంటూ ఏమీ ఉండదు. ప్రేక్షకులు చూసి సంతోషపడి ఒక లైక్ కొడితే మాకు మీరు ఎంతో గొప్ప మేలు చేసిన వాళ్ళు అవుతారు కదా. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఈ బండి రెడీ అవుతుంది. రేపు కలర్స్ వేసి ఇది అంతా లైట్లు అవన్నీ పెట్టేసి రేపు డెలివరీ ఇచ్చేస్తాం. ఈ బండి అంతా రెడీ అవుతుంది. రెడీ అయిన బండి బ్లూ కలర్ బండి మీరు రోజు చూస్తూనే ఉన్నారు. ఆ బండి కూడా చూపిస్తాను చూడండి. రేపు కస్టమర్ దీని గురించి వస్తున్నారు. రేపు దీన్ని కస్టమర్ తీసుకెళ్ళిపోతారు. రేపు కస్టమర్ దీన్ని తీసుకెళ్ళిపోతారు. ఈ బండి రెడీ అయిపోయింది. ఏ బండి అయినా సరే ఫినిషింగ్ అనేది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నాలుగు నాలుగు లక్షలు పెట్టి ఒక ఆటో ట్రాలీ కొనే బదులు మన దగ్గర ఒక చిన్న బైక్ ఉంటే ఆ బైక్కి కొంత డబ్బు ఏర్పాటు చేసుకొని అన్నీ ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ వేసి మేము నాలుగు ఇంటూ ఐదు బాడీ కట్టి లైట్లు పెట్టి mudguards fitting counter shaft load గుంజటం కోసం కౌంటర్ షాఫ్ట్ కూడా వేస్తాము. ఇది చూడండి కౌంటర్ షాఫ్ట్ అది. ఈ కౌంటర్ షాఫ్ట్ వల్ల ఇంజన్ మీద లోడ్ పడదు, చాలా ఫ్రీగా బండి మూవ్ అవుతుంది. హాయ్ మలేష్, అరే ఫ్రెండ్స్కి హాయ్ చెప్పమ్మా. Okay, thank you so much. ఏ జాగ్రత్త.